అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో అగ్రహారంలో వేయించేసి ఉన్న శ్రీ ఉమా సోమేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాలలో భాగంగా ఆరో తేదీ శుక్రవారం సాయంత్రం ఆలయ ప్రాంగణంలో స్వామి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవం సశాస్త్రీయంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు సూరవరం కృష్ణార్జునరావు పుణ్యదంపతులు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించి తరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన పార్టీ నాయకులు, పుర ప్రముఖులు, స్వామి అమ్మవార్ల భక్తజనులు తదితరులు పాల్గొని కళ్యాణాన్ని వీక్షించి తరించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి నున్నా శ్రీరాములు మాట్లాడుతూ స్వామివారి కళ్యాణ మహోత్సవాలలో భాగంగా పన్నెండవ తేదీ గురువారం రోజున అత్యంత వైభవంగా స్వామి అమ్మవార్ల శ్రీపుష్పోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించి ఆ రోజున దంపతులకు దంపత్తాంబూలాలను అందజేయనున్నామని, కావున ఈ కార్యక్రమంలో యావన్ మంది భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల దివ్య కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులు కాగలరని కోరారు.
భక్తులందరికీ కూడా మనవి, పిఠాపురం అగ్రహారంలో వేయించేసినటువంటి శ్రీ ఉమా సోమేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవంలో పాంచానిక దీక్షగా ఐదు రోజులుగా కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఉదయం ప్రారంభించబడ్డాయి. ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనము, అలాగే అంకురార్పణ, ధ్వజపట ఆరోహణ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అంటే ఆలయానికి ధ్వజపటాన్ని కట్టడంలో విశేషం ఏమిటయ్యా అంటే, గగన మార్గంలో తిరిగేటటువంటి దేవతలందరికీ కూడా పిఠాపురం అగ్రహారంలో వేయించేసినటువంటి శ్రీ ఉమా సోమేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి మనందరికీ ఆహ్వానం పంపించారు. కాబట్టి మనం అందరం కూడా అక్కడ ఉండి దగ్గరుండి జరిపించాలి అని చెప్పి అది ధ్వజపటం యొక్క ఉద్దేశం ఏమిటయ్యా అంటే దేవతలకు ఆహ్వానం అన్నమాట అదంతా కూడా. అందుచేత ఈరోజు ఉదయాన్నే ఆ ధ్వజపట ఆరోహణ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కళ్యాణోత్సవంలో భాగంగా ప్రదోషకాలముందు స్వామివారి కళ్యాణోత్సవంలో ముందు గణపతి పూజ, అలాగే స్థల శుద్ధి కొరకు పుణ్యాహవాచనం, అంటే స్థలమంతా కూడా శుద్ధి చేయడం కొరకు పుణ్యాహవాచనం కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాత రక్షాబంధనాలు, అంటే కళ్యాణోత్సవంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నామని చెప్పి స్వామివారు అమ్మవారు కూడా కంకణాలు ధరించడం జరిగింది, రక్షాబంధన ధారణ అంటారు. ఆ తర్వాత ఇప్పుడు యజ్ఞోపవీత ధారణ చేయడం జరుగుతుంది. అలాగే కన్యారాతులుగా ఉన్నటువంటి ఆ రిమోట్ శర్మ గారు దంపతులు ఆ స్వామివారికి పాద ప్రక్షాళన చేసి ఉమాదేవి అమ్మవారిని కన్యాదానం చేయడం జరుగుతుంది. అంతకు ముందుగా యజ్ఞోపవీత ధారణ చేస్తారు. ఆ కార్యక్రమం జరుగుతోంది. అందరూ కూడా చూసి నమస్కారం చేయండి. అగ్రహారంలో వేయించేసినటువంటి శ్రీ ఉమా సోమేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవంలో అక్కడ స్వామివారికి అమ్మవారికి నమస్కారం సమర్పించినటువంటి పార్వతీపతే హర హర మహాదేవ. ఈరోజు అని భయపడిపోయి ఇంటికి తలుపు వేసి పడుకున్నట్టు ఆయన నిద్ర పట్టట్లేదు. వీడు శ్రీ భూలోక భవర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక స్యాధో భాగే చక్రవాల శైల మహావలయ మధ్యే పద్మిన్యాం మహానారాయమాన సన్నిధానస్య సహస్రఫణామణి మండల మందిరే ఇంద్రాగి యమనిరితి వరుణవాయు కుబేర ఈశానాది అష్టదిక్పాలక పాలకే లోకాలోకా చలవలయుతే వరయాదార రమణేక్షు సురాసంత
ఓం నమ శివాయ. శ్రీ స్వామివారి దేవస్థానం నందు పిఠాపురం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ సోమేశ్వర స్వామివారి దేవస్థానమున కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఈ స్వామివారి కళ్యాణం చూసుటకు వచ్చుట ఆనవాయితీగా జరుగుతున్నది.
పిఠాపురం నియోజకవర్గ భక్తులందరికీ నమస్కారాలు.
అక్కడ పిల్లలు కూడా వినపడతాను. ఆ చెప్పాడు పంతులు ఎక్కడే ఉన్నాడు దేవుడు అనుకున్నాడు.
అదేవిధంగా ఈరోజు పిఠాపురం అగ్రహారాన్ని ఉమాసోత్సవం ఆలయంలో ఆరో తారీఖుని ఈరోజు దివ్య కళ్యాణం జరుగుతున్నది.
కృష్ణ ఎక్కడున్నావు అన్నాడు. ఇక్కడే ఉన్నాను రావయ్యా అన్నాడు. వెళ్ళాడు, కనపడ్డాడు. మొత్తాన్ని పైన కింద వరకు చూశాడు.
అందరు భక్తులు కూడా చాలామంది పాల్గొన్నారు.
ఆ చెట్లు అన్ని ఇందులో అన్నీ ఉన్నాయి.
చాలా బాగా కళ్యాణం జరుగుతుంది.
ఆ కిరీటం మొత్తం బంగారం నాకు ఇచ్చేయన్నాడు.
అదేవిధంగా మేము పన్నెండో తారీఖుని పన్నెండో తారీఖుని మేము పుష్పయాగం చే- చేస్తున్నాము.
ఏం జరిగింది ఏమిటి కథ అన్నట్టు. ఎన్నో చేస్తే వస్తుందయ్యా, మొత్తం నాకు ఇచ్చేస్తే కాదు, నేను ఇవ్వడానికి ఎవరు చెప్పాడు నీకు అన్నాడు.
దానికి మేము అనుకున్న దంపతులు రెండు వందల మంది దాకా అనుకున్నాం.
మా ఊళ్ళో ఒక ఆయన చెప్పాడు కాబట్టి ఆయన ఇబ్బంది.
ఇంకా ఎక్కువ రావచ్చు అని అదేవిధంగా భక్తులందరూ రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
సరే నేను కూడా వస్తాను, నాకు కూడా నన్ను.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.